శ్రీమాత్రే నమః. మంగళసూత్రం పెరిగిపోతే ఏం చెయ్యాలి అన్న సందేహం మనకి వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా అనుకోకుండా సరే మంగళసూత్రాన్ని పెరిగిపోయింది అనే మాట్లాడాలి తప్ప ఇంకొక పదం ఉపయోగించకూడదన్నమాట. సడన్గా అంటే ఒక్కోసారి తెలియకుండానే పొరపాటున జరుగుతూ ఉంటాయి. అలాంటివి అలా పొరపాటున జరిగాయి అని అనుకోండి, వెంటనే పసుపు తాడు గుచ్చేసుకోవచ్చు. ఒక పసుపు కొమ్ముకి పసుపు తాడు కట్టేసి వెంటనే మెడలో మనం వేసుకొని ఆ తాడుని బాగు చేయించడానికి ఇవ్వచ్చు. మరి ఈ పసుపు తాడుని ఎప్పుడు మార్చుకోవాలి మంగళసూత్రానికి అని మనకి ఇంకొక సందేహం వస్తుంది. మంగళవారం రోజు, శుక్రవారం రోజు, అలాగే అష్టమి తిథుల్లో, ఈ మూడు తిథుల్లో కాకుండా మీరు ఎప్పుడైనా సరే మార్చుకోవచ్చు. అదే తిథులు అంటే మంగళవారము, శుక్రవారము కాకుండా అష్టమి కూడా కాకుండా ఎప్పుడైనా సరే మీరు గుచ్చుకోవచ్చు. కానీ గుచ్చుకునేటప్పుడు మాత్రం ఒక్క నియమం పాటించాలి, పరిగడుపున మంగళసూత్రాన్ని గుచ్చుకోకూడదు. మన పెద్దవాళ్ళు చెప్తారు ఇలా అని, ఏదైనా కాస్త పెరుగన్నం కానీ లేదా అల్పాహారాన్ని కానీ తీసుకొని అప్పుడు మంగళసూత్రాన్ని మనం గుచ్చుకోవాలి. అలానే గుచ్చుకునేటప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని ఆ మంత్రాన్ని మనం అలా జపిస్తూ ఎవరితోటి కూడా మాట్లాడకుండా గుచ్చుకున్నంతసేపు అలాగే మౌనంగా ఉండాలి. మౌనంగానే ఉండి గుచ్చుకొని మెడలో వేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఎవరితోటైనా మాట్లాడవచ్చు. అలాగే ఎప్పుడు మనం తలస్నానం చేసేటప్పుడు సువాసిని స్త్రీలు ఎప్పుడైనా సరే తలస్నానం చేసేటప్పుడు ఏం చెయ్యాలి అంటే పసుపు రాయాలి మంగళసూత్రానికి. కానీ మనం అస్తమాను మంగళసూత్రానికి 2-3 నెలలకు ఒక్కసారి అలా రాస్తూనే ఉంటాం అనుకోండి, మనకి ముందుగా ఎప్పుడు మన నక్షత్రాన్ని బట్టి మంచి చెడు చూస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అలా మంచి రోజు చూసి అక్కడ అర్చకులతోనో పండితులతోనో అడిగితే చెప్తారు. అలా కూడా మార్చుకోవచ్చు. కాబట్టి మంగళసూత్రాన్ని తరచుగా చెక్ చేసుకుంటూ ఉంటే ఈ బాధే ఉండదు కదా, మనకి తెలిసిపోతుంది కదా. 2-3 నెలలకు ఒకసారి పసుపు తాడు ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆలోచించుకుంటే ఎటువంటి బాధ ఉండదు. అలాగే మరి మంగళసూత్రంలో ఈ ముత్యాలు కానీ పగడాలు కానీ నల్ల పూసలు కానీ వేసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ముత్యాలు కానీ పగడాలు కానీ నల్ల పూసలు కానీ వేసుకోవచ్చా అంటే మన ఇంటి సాంప్రదాయం ఉంటుంది కదా, ఇలాంటివన్నీ మన ఇంటి సాంప్రదాయాన్ని బట్టే మనం వేసుకోవాలి. ఒకవేళ మన ఇంటి సాంప్రదాయంలో లేదు అయినా సరే మేము వేసుకుంటాము అంటే ఈ పగడాలు వేసుకునేటప్పుడు మాత్రం జాతకాన్ని చూసే చెప్తారు. పగడాలు కొంతమంది వేసుకోకూడదండి, కొంతమంది వేసుకోవచ్చు అన్నమాట. ఇలా పగడాలు వేసుకోవచ్చా అలాగే ముత్యాలు వేసుకోవచ్చా అనేది జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుంది.
లేదు అంటే మీ ఇంటి సాంప్రదాయంలో ఉందనుకోండి, వేసుకోవచ్చు. నల్ల పూసలు మాత్రం చాలామంది వేసుకుంటూ ఉంటారండి. కానీ నల్ల పూసలు వేసుకునే సాంప్రదాయం కూడా ఉండదు. ఇలాంటి ఆచారాలు ఎప్పుడైనా మనం పాటించాలి అంటే ముందు మన ఇంటి సాంప్రదాయాన్ని అనుగుణంగా అప్పుడు మనం పాటించాలి. లోకో సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు.